హాయ్ అమ్మ, నమస్తే అందరికీ. అమ్మకు కథ చెప్తా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక కథ చెప్పబోతున్నాను. ఇదేమిటంటే 3 చేపల కథ. 3 చేపల గురించి 3 చేపల కథ. దీనికైతే ఇంకా నేను పేరు పెట్టలేదు, మీకు అప్లోడ్ చేసే సమయానికి పేరు వస్తుంది. ఏమ్మా, మీరు మరొకటి గుర్తించాలి, ఇప్పటి వరకు ఈ ఛానల్లో నేను చెప్పిన కథలన్నీ చిన్నప్పుడు మా నాన్నగారు చెప్పినవి. బహుశా ఇంకో 2-3 గుర్తుకు రావచ్చు, అప్పటి వరకు అవే చెప్తాను. ఏమ్మా, ఇవన్నీ కూడా చిన్నప్పుడు మా నాన్నగారు చెప్పినవే. దాదాపుగా 40 ఏళ్ల క్రితం, నాకు ఇప్పుడు 50 పైన, 40 ఏళ్ల క్రితం నాకు అప్పటి నుంచి గుర్తున్నాయి. మా చిన్నప్పటి నుంచి నాకు 7-8 సంవత్సరాల వయసు నుంచి మా నాన్నగారు చెప్పినవి మాత్రమే ఇప్పుడన్నీ బయటకు వస్తున్నాయి. అవి మాత్రం చెప్తున్నాను. తర్వాత నేను కూడా తెలుసుకొని చెప్తాను. ఏమ్మా, ఓకే. 3 చేపల కథ. ఈరోజు చేపల కథ చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఊరిలో ఒక మడుగు ఉంది. మడుగు, చేపలంటే చెరువు, మడుగు, కొలను ఇలాంటివి ఒకటి, ఏదో ఒకటి ఉంది. అందులో 3 చేపలు ఉన్నాయి. వాటి పేర్లు సుమతి, రెండవది కాలమతి, మూడవది మందమతి. సుమతి, కాలమతి, మందమతి, ఈ 3 ఉంటూ ఉండేవి. అప్పుడు ఇలా ఉంటున్న కార్యక్రమంలో హ్యాపీగా ఉన్నాయి, అన్నీ బాగానే ఉంది, కాలం అంతా సజావుగా సాగిపోతుంది. ఈలోగా వేసవకాలం వచ్చేసింది. వేసవకాలం వచ్చేసింది కదా, మడుగు మొత్తం ఎండిపోయింది. ఎండిపోయినప్పుడు ఏం జరిగిందంటే చిన్న సూచన వచ్చింది. కొద్ది కొద్దిగా ఎండిపోతున్న తరుణంలోనే సుమతి చెప్పింది, అమ్మాయిలు మనం ఇక్కడి నుంచి తప్పించుకొని ఈ కాస్త నీరు ఉన్నప్పుడే మనం ఏదైనా నదిలోకి ఈదుకుంటూ ఇప్పటి నుంచి ప్రారంభించి నదిలోకి ఈదుకుంటూ వెళ్ళిపోతే కనుక మనం ఈ ఎండాకాలం గట్టెక్కుతాం, లేదనుకుంటే కనుక మనం ఇబ్బందులు పాలవుతాం. మీరేమంటారో చెప్పండి. కాలమతి ఏమన్నదంటే, అంతవరకు వచ్చినప్పుడు చూసుకోవచ్చు, మాకైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, అంతగా వచ్చినప్పుడు చూసుకోవచ్చులే అని చెప్పేసి ఏం చేసిందంటే తను మాట వినలేదు, లెక్క పెట్టలేదు. మందమతి అయితే అస్సలు విననే లేదు. వీళ్ళంతా చెప్పేదంతా సోది, దాని గురించి ఏముందిలే, వీళ్ళు ఎలాగే చెప్తారు, దాని గురించి వీళ్ళు పట్టించుకోలేదు అసలు. సరే, మీ మట్టుకు మీరు వండుకుంటే అయితే మీరు రానంటున్నారు కాబట్టి నా మట్టుకు నేనైతే వెళ్ళిపోతున్నాను. ఈ ఎండాకాలంలో వాటర్ ఇప్పటికే అడుగంటిపోయింది, నీరు ఇంకా అడుగంటిపోతే మనం బయటపడిపోతాం. మనం బయటపడిపోయి ఎవరి చేతనైనా చిక్కిపోతామో లేక మనకు మనగా చచ్చిపోతామో తెలియదు. మనం ఇప్పుడు తప్పించుకుంటేనే మంచిది అనే మాటలు, మంచి మాటలు వాటిని చెవిలో వేసి తన మట్టుకు తను ఈదుకుంటూ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కదా. ఇంకేముంది, ఇంకొక 2-3 రోజులకి వాటర్ నీళ్ళు కొంచెం కొంచెంగా అడుగంటిపోయి ఇంకా మరి కాస్త పరిస్థితి అధ్వానంగా తయారయ్యింది. తయారయ్యి బయట కనిపించడం మొదలుపెట్టాయి. ఈలోగా జాలార్లని లేదంటే మడుగులో కాస్త కాస్త నీళ్లు అయిపోతున్నాయని అన్నప్పుడు చేపలు బయటకు వెళ్తాయని అందరికీ ఈ విషయం తెలిసిందే కదా. చేపలు పట్టుకోవడానికని కొందరు వచ్చారు. కొందరు వచ్చినప్పుడు ఏం చేశారంటే చేపల్ని పట్టేసుకున్నారు. పట్టేసుకున్నప్పుడు ఏం చేసిందంటే ఇది కాలమతి ఏమీ తెలియలేనట్టుగా సైలెంట్గా మందమతిలో అలా ఉండిపోయింది. కదలకుండా మెదలకుండా చనిపోయినట్లుగా అలా ఉండిపోయింది. షార్ట్లో బాబోయ్, నేను సుమతి చెప్పినప్పుడే నేను ముందు విని ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇప్పుడు ఏం చేయడమా అని ఆలోచిస్తూ కదలకుండా అలా ఉండిపోయింది. మందమతి ఉన్నది కదా, ఏం చేశారంటే అది కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు నేనేం చేయాలి, నాకేది దారి, నాకు ఎవరు కనిపించలేదు, ఏం చేయాలి ఏం చేయాలి అని ఎగిరెగిరి పడుతూ కొట్టుకోవడం మొదలెట్టింది. కొట్టుకోవడం మొదలెడితే ఏం చేశాడు, వాడి చేతిలో ఉన్న కర్రతోటి ఒక దెబ్బ గట్టిగా బుర్ర మీద వేశాడు, చచ్చిపడింది. ఇది ఏం చేసిందంటే అవకాశం కోసం చూస్తుంది కాలమతి. అవకాశం కోసం చూస్తూ చూస్తూ కొంచెంసేపు ఈ చేప పట్టిన వ్యక్తి అదమరుపుగా ఉన్నప్పుడు గబుక్కుని మడుగులోకి జారిపోయి బురదలోకి తప్పించుకొని పోయింది, వాడి కంటపడకుండా. ఇది కాలమతి చేసే పని. ముందుగా చెప్పినప్పుడు వినన్నప్పటికీ కాలానుగతంగా దాని సమస్యని అది పరిష్కరించుకుంది కాబట్టి కాలమతి అయింది అది. ఇటువంటి లక్షణాలు ఉన్న కొంతమంది సమస్యల నుంచి గట్టెక్కగలుగుతారు కదా. ఈ మందమతి ఏం చేసింది, ముందు చెప్పినప్పుడు వినలేదు, తీలా తెలివిగా ప్రయత్నించలేదు, ఎగిరెగిరి పడి చచ్చిపోయింది. కాబట్టి మనకొచ్చే సమస్యలు మనం ముందస్తుగా పరిశీలించుకొని మన ప్రయత్నం మనం చేయడం గొప్ప విషయం. అది అందరి జీవితాల్లో సాధ్యపడే విషయం కాకపోవచ్చు, కానీ కాలమతిలా కొంత కాలానుగతంగా ప్రయత్నించి తప్పించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అవి ఏ రకమైన సమస్యలు అయినప్పటికీ మందమతులు వాళ్ళు చెప్తే వినరు, సమస్య నుంచి తప్పించుకోలేరు. ఇలా ఈ రకంగా చావు దెబ్బలు తింటూ జీవితంలో ఓడిపోవడానికి కారణమవుతూ ఉంటారు. అందువల్ల మనం ఎటువంటి వారితో ఉంటున్నాం, ఏ రకంగా మనం ప్రవర్తిస్తున్నాం? మన తాలూకా మైండ్ సెట్ ఏ రకంగా ఉంటుంది? మనం సుమతిలా ఉంటున్నామా, కాలమతిలా ఉంటున్నామా, మందమతిలా ఉంటున్నామా, ఏ రకంగా ఉంటున్నాం? ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. అమ్మలు మీకే చెప్తున్నాను, ప్రతి ఒక్క తల్లి పిల్లల పట్ల కానివ్వండి, భర్త పట్ల కానివ్వండి, కుటుంబం పట్ల కానివ్వండి, సమస్యల పట్ల కానివ్వండి, మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం? రాబోయే సమస్యను సుమతిలాగా అంచనా వేయగలుగుతున్నామా, లేదంటే కాలమతల అప్పటికప్పుడు సరైన నిర్ణయం తీసుకొని తప్పించుకోగలుగుతున్నామా, మందమతిల పరిస్థితులకు లోపడిపోయి జావుగారిపోతున్నామా? ఏమ్మా, ఏదైనా మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఈ మంచి మాటలు ఎలాగా నడుచుకుంటే బాగుంటుందో తెలియచెప్పండి. చెప్పి క్వశ్చన్స్ చెప్పట్లనే వెయ్యండి, క్వశ్చన్స్ వేసి సమాధానాలు రాబట్టండి. ఏ ఏ క్వశ్చన్స్ ఎలా అడిగారో, మీ పిల్లలు ఎలా చెప్పారో ఎప్పట్లోనే నాకు కామెంట్స్లో చెప్పండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, తర్వాత కామెంట్ చేయట్లేదు. బాగుంది, చాలా బాగుందని మాత్రం కొంతమంది చెప్తున్నారు. అలా కాకుండా కంప్లీట్గా మొత్తం మీ పిల్లలకి ఎలా చెప్పగలిగారు, వాళ్ళ నుంచి ఏ సమాధానాలు రాబట్టారు అనేది చెప్పండి ప్లీజ్, నాకు అర్థమవుతుంది. ఎప్పట్లాగే ఒక మంచి మాట, పిల్లలకి సెల్ ఫోన్ వద్దు, అమ్మ చెప్పే కథ ముద్దు. ఏమా నమస్కారం. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you. నమస్తే.